కౌశిక్, నేను కూర్చోమని చెప్పలేదు కదా, ఎందుకలా వెళ్ళి కూర్చున్నా? మూత బాగా తిప్పుతున్నావు. ఆడపిల్లల గోరింటకు పెట్టావు ఎందుకు? మూతి ఏంటి అలా తిప్పుతున్నా? ఊ అట. నమస్తే అమ్మా, మీ పేర్లు చెప్పండి.
నా పేరు సత్యబాబు అండి.
సత్యబాబు గారు, ఓకే. మీ పేరమ్మా?
నా పేరు మందపల్లి జ్యోతికృష్ణ అండి.
జ్యోతి. ఇద్దరు పిల్లలు మీ పిల్లలేనా?
మా పిల్లలేనండి.
మిమ్మల్ని ఎవరు కూర్చోమన్నారు? అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. ఎవరు కూర్చోమన్నారు మిమ్మల్ని? మేము చెప్పలేదుగా కూర్చోమని. చెప్పామా మేము మిమ్మల్ని కూర్చోమని చెప్పామా? నీ పేరేంటి? కౌశిక్. నేను కూర్చోమని చెప్పలేదు కదా, ఎందుకలా వెళ్ళి కూర్చున్నా? అమ్మాయి మూత బాగా తిప్పుతున్నావు. కౌశిక్, ఏమైంది నీ మూతికి?
బాగా
ఏంటి
బాగానే ఉంది.
బాగానే ఉందా? బాగానే ఉందా? నీ పేరేంటి? మీ తను ఎవరు? మీ అక్క చెల్ల?
నువ్వు యొక్క
అక్క
అవ్యక్క.
అవి అక్క. నీ పేరు కౌశిక్. నువ్వే చెప్పు, నువ్వు చెప్తాను బాగుంది. నీ పేరేంటి? ఏం చదువుతున్నావు?
అడగది.
అప్పుడే ఎల్కేజీకి వెళ్ళిపోయావా? ఏ అంత తొందరగా వెళ్ళావు?
రమ్మంటుంది.
ఎవరు?
ఆయం.
ఆయమ్మ రమ్మంటుందా, అందుకు వెళ్ళిపోయావా?
అంగన్వాడీకి వెళ్తాడు.
అంగన్వాడీ స్కూల్లో. ఆడపిల్లల గోరింటకు పెట్టావు ఎందుకు? మూతి ఏంటి అలా తిప్పుతున్నా? ఊ అట ఆడపిల్లలాగా. గోరింటకు ఎవరు పెట్టారు?
ఇదిగో రాత్రి మా తెలకాలు వచ్చాక
ఏంటి
రాత్రి మా తెలకాలు వచ్చి అట్టారు.
ఎవరో అక్కాలు వచ్చి పెట్టారు. సరే, నీతో చాలా పని ఉంది, పక్కన కూర్చో మాట్లాడతాను, ఎక్కడికి వెళ్ళకు. నీ పేరేంట్రా?
నవ్య.
నవ్య. ఏం చదువుతున్నావు?
సెకండ్.
సెకండ్ క్లాస్ చదువుతున్నావా? అబ్బాయి ఏమవుతాడు?
కవి.
చెప్పు తమ్ముడు.
నీకేమవుతాడు? కౌశిక్ ఏమవుతాడు?
తమ్ముడు.
తుమ్ముడా? కొడుతున్నావా తమ్ముడిని బాగానే? వాడే నిన్ను కొడుతున్నాడా? వేరే కొట్టింది కదా అక్క నిన్ను. ఎందుకు కొట్టింది?
వాటర్ బాటిల్ తెస్తుంటే కొట్టింది.
ఎందుకు వాటర్ బాటిల్ తన వాటర్ బాటిల్ తెచ్చేస్తున్నావా?
కుడితే వాటర్ బాటిల్ తెస్తున్నాడు.
ఎందుకు కొట్టావు కా నవ్య?
పేరు కుదరట్లేదు.
కుదిరి ఉండట్లేదా? వాడు కుదిరి ఉండట్లేదా? నువ్వు కుదిరి ఉంటున్నావా? ఏం కుదిరి ఉండట్లేదట? ఎక్కడ ఉంటున్నావు? అక్కడ ఒకసారి ఉన్నావు, ఇక్కడ ఒకసారి ఉన్నావు. కుదిరి ఎక్కడ ఉన్నావు?
మా ఇంటికాడ.
మీ ఇంటికాడ ఉన్నావా? వెళ్ళరా నవ్య, ఇట్రా ఇట్రా. మీ నాన్నకి ఏమైంది?
కొలుచు ఎలా వచ్చింది?
నువ్వే లాగేసావా?
ముళ్ళు కొడుచుకుంది.
ఏదమ్మా?
ముళ్ళు
ముళ్ళు ముళ్ళు గుచ్చుకుందా?
గుచ్చుకుంది.
ఓకే. అన్నీ అడుగుతున్నావంట, అవి కొన్ని ఇవి కొన్ని అని అడుగుతున్నాడా? ఏమంటున్నాడు?
పప్పులు కొనమని డబ్బులు అడుగుతాడు.
పప్పలు కొనమని అడుగుతున్నావంట. డబ్బులు ఎలాగొస్తాయి అమ్మకి? నువ్వు వెళ్ళు.
పనకాడ నుంచి తెస్తుందమ్మ. పనకాడ నుంచి తెస్తుందమ్మ.
పని కాడి నుంచి తెస్తుందమ్మా.
పనికాడ నుంచి తెస్తుందా? ఏం తెస్తుంది నాన్న? ఏం తెస్తుందమ్మా?
డబ్బులు
డబ్బులు తెస్తుందా? ఆ డబ్బులతో ఏం చేస్తుంది?
లెక్క పెట్టుకుంటుంది.
లెక్క పెట్టుకుంటుందా? లెక్క పెట్టుకుని నీకు ఇవ్వట్లేదా? నీకు ఇవ్వట్లేదా లెక్క పెట్టుకొని?
ఇస్తుంది.
వీళ్ళిద్దరు ఎవరైనా సాయం చేస్తారా మీకు ఇంట్లో పనులు?
పాప చేస్తుందమ్మా.
పాపే చేస్తుంది, మగాళ్ళు ఎందుకు చేస్తారు? చెయ్యరు. డబ్బులు పప్పలకైతే డబ్బులు అడుగుతున్నావు, అమ్మ పని చెప్తే మాత్రం పని చేయట్లేదు నువ్వు, అంతేనా?
చేస్తున్నాను.
ఏం చేస్తున్నావు?
ఇదిగో నీళ్ళు పెట్టేస్తున్నాను.
నీళ్ళు పెట్టు,
నీళ్ళు పెట్టేస్తున్నాను.
వాటర్ బాటిల్ పడు
నీళ్ళు పట్టిస్తావా వాటర్ బాటిల్ తోట?
నీళ్ళు పెట్టేసి అక్కకిస్తాను. అప్పుడు అక్క లో పెట్టేస్తుంది.
చాలా పెద్ద పని చేస్తున్నావు. చాలులే, నీ ఏజ్కి ఆ వాటర్ బాటిల్ పని ఎక్కువలే, పర్వాలేదు. నువ్వు పని చేస్తున్నావమ్మా? అమ్మో నా తల్లి, ఏం పని చేస్తున్నావే?
ఇల్లు కొమ్మ తుడిచేస్తున్నా.
ఇల్లు గుమ్మాలు తుడిచేస్తున్నావు. ఇంకా
ఒక్కొక్క రోజు నీళ్ళు పడతాం.
ఎక్కడి నుంచి అమ్మా నీళ్ళు పడతావు?
కుళాయి.
కొలైలా? ఇంకా బట్టలు ఉతుకడం అలాంటివి ఏం చేస్తావా? బట్టలు
అమ్మ ఒక రోజు అయితే బట్టలు ఉతికినాక కూడా అప్పుడు కొన్ని కొన్ని పనులు అలా చేస్తాను.
చిన్ని చిన్ని డ్రాయర్లు అలా ఉతుకుతుందండి.
నీ చిన్ని చిన్ని డ్రాయర్లు చడ్డీలు అవి ఉతికేసుకుంటావా? అవునా? అది ఇంటికి ఒక ఆడపిల్ల ఉండాలి, అందుకనే చూసారా ఆడపిల్లకి చెప్పక్కర్లే, ఆటోమేటిక్గా అవే వచ్చేస్తూ ఉంటాయి. వీళ్ళకి చెప్పినా కూడా రావు. పోన్లే పర్వాలేదులే, కానీ అందరూ ఒకేలా ఉండరు. కానీ అందరు ఈ కాలంలో ఆడపిల్లకి మగపిల్లకి ఈక్వల్గా పనులు నేర్పించాలి. అది ఎవరైనా ఏ టైంకి ఎలా అవుతామో తెలియదు కాబట్టి అందరికీ అన్ని పనులు నేర్పించి చదువు కూడా at the same time continue చేయాలి. సరే నవ్య, అయితే వెరీ గుడ్ గర్ల్. నువ్వు ఇంటి పనులకి అమ్మకి సాయం చేస్తున్నావు కాబట్టి నీకు నేను బిస్కెట్ ప్యాకెట్ ఇస్తానే, తీసుకురండి. నవ్యకి బిస్కెట్ ప్యాకెట్ తీసుకురండి. తమ్ముడికి ఏమి ఇవ్వద్దే, వాడేమి ఇంటికి సాయం చేయట్లేదు కదా.
చేయట్లేదు కదా? ఇప్పుడు కాదు, ఓ చేస్తాడు.
చేస్తున్నాను.
ఓ టెన్ ఇయర్స్ అయిన తర్వాత చేస్తావా? పెద్దోడు అయ్యాక చేస్తావా ఇంటికి అమ్మకి సాయం? కొంచెం పెద్దోడు అయ్యాక,
కొంచెం ఇక్కడ వరకు అయ్యాక
అక్కడి వరకు అయ్యాక చేస్తావా? సరే, కొంచెం పెద్ద అయ్యాక చెయ్యు, అమ్మకి సాయం చెయ్యి. బాగా చదువుకొని ఉద్యోగం చేసి అమ్మకి సాయం చేయి, సరేనా?
డాడీ కూడా సాయం చేస్తా.
డాడీకి కూడా చేస్తావా? పోన్లే, తీసుకురండి. నువ్వు డాడీకి చేస్తానన్నందుకు ఇగో నీకు రైస్ బ్యాగ్ ఇస్తున్నాను రా. పెద్ద మాట మాట్లాడావు కదా, ఈ బియ్యం బస్తా నీకోసమే. బియ్యం నువ్వు తిను వంట చేసుకొని. మరి అక్కకి మాట ఇచ్చాను కదా బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వాలని, ఇస్తానే? ఇందా, నువ్వు ఎవరికి ఇస్తావు ఇవి?
నేనే తినేస్తానండి.
వీడికి ఇస్తావా?
ఇస్తాను.
ఇవ్వకు, వాడికి బియ్యం బస్తా ఇచ్చానులే, సరేనా? అమ్మ అందులో నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి. నువ్వు స్నానానికి సబ్బులు తెచ్చాను నీకు, చెయ్యు. అందంగా ఉన్నావు, ఇంకా అందంగా అవుతావు స్నానం చేస్తే నాలాగా, సరేనా? అమ్మా కిరాణా గ్రాసరీస్ అన్నీ అందులో ఉన్నాయమ్మా, రెండు నెలలకు సరిపడినట్టుగా ఉంటాయి, ఓకేనా? చీరలు కడతారా మీరు?
హ్మ్. కడతాను.
అమ్మ ఇవి రేషను, బియ్యం ఇరవై ఆరు కేజీలను, ఇవి కిరాణా సామాన్లు చూసుకోండి, నేను వెళ్ళిన తర్వాత చూసుకోండి. ఇవాళ మీ ఇంట్లో ఉందాం అనుకుంటున్నాను, ఉండమంటావా వెళ్ళిపోమంటావా?
ఉండు ఉండు
మీరు ఉండను వెళ్ళిపోనా?
ఉంది మా ఇంటికాడ
ఎక్కడ ఉండాలి? అదే ఎక్కడ నేను పడుకోవాలి నైట్కి?
మంచి పైన.
ఓకే, భోజనం ఎవరు వండుతారు?
అమ్మ.
అమ్మ వండితే నేను తిన్నాను, నువ్వు వండితే అంటే తింటాను, ఉంటాను.
నేను వండుతాను.
నువ్వు వండేస్తావా? ఏం కూర వండుతావురా?
ఏం కూర? చికెన్. చికెన్.
చికెన్ వండుతావా? సరే వెళ్ళి తెచ్చి అయితే మరి. మగాడు అనిపించుకున్నాడు రా, ఇంటికి వచ్చిన వాళ్ళని వండమని చెప్తున్నాడు. నేను వండేస్తాను, అక్క ఆలోచిస్తుంది, తమ్ముడు వెంటనే వండన్నాడు. మంచోడు కౌశిక్, క్యూట్ బాయ్, మంచి మనసు ఉంది నీకు. వెళ్ళి చికెన్ తెచ్చి వండుకొని తినేద్దాం. వండేస్తానన్నా?
వండుతాను.
సరే అయితే వండి. అయితే నేను ఇంకో వేరే పని ఉంది, ఆ పని చూసుకుని వస్తాను. ఈలోగా వంట చేసేస్తావు కదా? ఓకే అయితే డబ్బులు ఉన్నాయి నీ దగ్గర?
డబ్బులున్నాయా?
డబ్బులు మా అమ్మ దగ్గర ఉంటున్నా.
మీ అమ్మ దగ్గర ఉంటున్నాయా? పోనీ ఎందుకని మంచిది, నా దగ్గర చిల్లర ఉంది, ఇరవై రూపాయలు ఉంది. ఇరవై రూపాయలు చికెన్ తెచ్చి నీకు పది రూపాయలు చికెన్, నాకు పది రూపాయలు చికెన్, ఓకేనా? మన ఇద్దరికే, ఇంకెవరికి ఇవ్వద్దు, ఓకేనా? సరిపోద్ది కదా ఇరవై రూపాయలు చికెను?
సరిపోతుంది.
ఎక్కువ వచ్చేస్తుందేమో కదా, ఇరవై రూపాయలు అంటే చాలా ఎక్కువ వచ్చేస్తుంది, ఎవరికి ఇవ్వద్దు, మనమే తినేద్దాం. అమ్మ జ్యోతి, మీ ఆయనకి సదరన్ సర్టిఫికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నావు కదా, మరి మీకు వెళ్ళి రావడానికి పదివేలు అవుతున్నాయి అన్నారు కదా, ఆ పదివేలతో పాటు ఇంకొక పదివేలు ఇస్తున్నాను, ఇరవై వేలు. ఇవి ఖర్చు పెట్టుకోకండి దయచేసి, ఆయన హెల్త్ కోసం మాత్రమే మీరు ఖర్చు పెట్టుకోండి.
అలాగే.
అదేదో సర్టిఫికెట్ వచ్చేస్తే మీకు పెన్షన్ రావాలి, మీరు ఆ పెన్షన్తోనన్నా మీరు హ్యాపీగా ఉండాలి. ఆ పెన్షన్ వచ్చాక మళ్ళీ తాగడాలు గట్రా ఏం చేయకండి, కేవలం పిల్లల ఉద్దేశించి
లే,
ఆయన అసలు తాగరండి.
మీకు పెన్షన్ రావాలనే ఉద్దేశంతో నేను డబ్బులు ఖర్చు పెట్టి నేను అంత దూరం నుంచి వచ్చి మీకు ఇస్తున్నాను, దుర్వినియోగం చేయకండి, సరేనా?
అలాగమ్మా. అలాగే.
దీని మీద ఏమి గీతలు అవి పడకుండా జాగ్రత్తగా చూసుకొని బ్యాంకులో వేసుకోండి. ఆ డబ్బులు మీరు మీ ఖర్చులకు వాడుకోండి, సరేనా?
అలాగే.
కూర్చోండి.
చాలా thanks.
పిల్లలతో హ్యాపీగా ఉండండి, పిల్లలు చాలా చక్కగా ఉన్నారు, బాగా చదివించండి, మంచి భవిష్యత్తు వస్తుంది పిల్లలకి, సరేనా? ఏం సత్యబాబు, నేను వెళ్ళురానా? Thank you, వెళ్ళొస్తానమ్మా.